రైట్. కరీంనగర్ నుంచి సుజాత గారు అడుగుతున్నారు గురుగారు, మా అత్తగారు ఈ మధ్య పోయారు. ఆడపిల్లనైన నేను పితృపక్షంలో ఆమెకు తర్పణం వదలవచ్చా? మా ఇంట్లో మగ దిక్కు లేదంటే మగవాళ్ళు ఎవరు లేరు అని అడుగుతున్నారు.
జనరల్గా అండి పితృపక్షాలలో తర్పణాలు ఎవరికి విడిచిపెట్టొచ్చో అనంటే ఆడవారికి Tarpana vidhi అనేటువంటిది లేదండి వాస్తవంగా. సో ఎవరైనా బంధువులను, ఏ దూర బంధువులను తోడైనా ఒప్పించి మీరు తర్పణాలు చేయించడం శ్రేష్టం, కానీ ఆడవారికి Tarpana యోగం అనేటువంటిది లేదండి.
ఓకే.
అయితే ఇప్పుడు మరి ఫలానా వాళ్ళకే పెట్టొచ్చానంటే శాస్త్రం ఎంత గొప్పగా చెప్పిందంటే మన ఇంట్లో చనిపోయిన పని వాళ్ళకు కూడా మనం తర్పణం పెట్టచ్చు, మన ఇంట్లో చనిపోయిన జంతువులకు కూడా తర్పణం పెట్టచ్చు, మన తాతలకు, ముత్తాతలకు, మేనమామలకు, మేనత్తలకు, ఇలా ఎన్నో రకాలైనటువంటి వరుసలకు స్నేహితుడు కూడా మనం తర్పణం విడిచిపెట్టచ్చు అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు ఎవరైనా మీ బంధువులలో ఏ రక్త సంబంధికమైనా పర్వాలేదు, లేదా మీ వారికి సంబంధించిన మేనల్లుళ్ళు కానీ ఎవరున్నా పర్వాలేదు, తర్పణం పెట్టచ్చు. కానీ ఆడవారికి Tarpana vidhi లేదండి.
ఓకే.
ఒకవేళ అలాంటి పరిస్థితులలో ఉంటే మీరు ఏదైనా బ్రాహ్మడికి వెళ్ళి సంకల్పం చెప్పుకొని వారినే చేయమని చెప్పవచ్చు.
అచ్చచ్చా!
వారికి ఏదైనా సాహిత్య జాన దానాన్ని ఇచ్చేసి, అంటే ఆ రోజు ఉండేటువంటి ఒక భోజన నిమిత్తమై వారికి సాహిత్యాన్ని ఇచ్చి కూడా మీరు క్రతువుని పూర్తి చేసుకోవచ్చు.
హ్మ్. కరెక్ట్. ఓకే.
కానీ మీరే తర్పణం మాత్రం పనికిరాదు.
అట్లాగే గురుగారు, వరంగల్ నుంచి లావణ్య గారు అడుగుతున్నారు. బతుకమ్మలో ఆరో రోజు అలిగిన బతుకమ్మ అంటారు. ఆ రోజు అసలు బతుకమ్మను పేర్చకూడదా? పూజ చేయకూడదా? ఇది నిజమేనా?
బతుకమ్మ అనేటువంటి విషయానికి వచ్చే వరకు చౌటపల్లి అనేటువంటి ఒక గ్రామములో, పాత పర్వతగిరి అనే మండలంలో, పాత వరంగల్ జిల్లాలో ఇది మొట్టమొదటిసారిగా ఆడినటువంటి చారిత్రకమైన ఆధారాలు అని కూడా చెప్పాను కదా.
అవును. చెప్పారు. అవును.
సో శాంతికృష్ణ ఆచార్య గారు రాసినటువంటి పుస్తకంలో బతుకమ్మ తల్లి అనే పుస్తకంలో చాలా స్పష్టంగా రాశారు వారు. ఏమని రాశారంటే, ఆ మొదటిసారి ఆడినప్పుడు ఆరవ రోజు ఆ బతుకమ్మను ఆడడం అనేది జరగలేదట.
ఓకే. ఓకే.
సో ఆ రోజు ప్రయత్నం చేస్తే అరిష్టం జరిగింది అనేటువంటిది వారి యొక్క పురాణ, అంటే వెనకటి నుంచి వారు చెప్పినటువంటి ఒక మాట.
వస్తున్నా. ఆ! ఓకే.
సో అలాగే ఆచరణ అంటే కొంచెం సెంటిమెంట్ కదా, మనం కొన్ని కొన్ని విషయాలలో మనం సెంటిమెంట్ ఫాలో అవుతాం కదా.
కరెక్ట్. అంతే కదా! అవును.
సో అప్పుడు మొదటిసారి ఆడినప్పుడు ఆడవ రోజు ఆడలేదు కాబట్టి ఇప్పటి నుంచి కూడా మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ అని, అరిష్టం అని, ఇదే మన తెలంగాణ భాషలో అర్రెము అనే ఒక పదం వాడుతూ ఉంటారు.
ఆ! అవును. అవును. అవును.
సో అలా వెనకటి నుంచి అలా వచ్చిందండి, అంతేగాని వేరే వేరే ఏమీ లేదు.
ఓకే. నెల్లూరు నుంచి ప్రసాద్ గారు అడుగుతున్నారు సార్. పితృపక్షంలో మాకు ఏమీ చేయడం తెలియదు. ఏం చేయాలో తెలియదు. ఆర్థికంగా కూడా మేము అంతంత మాత్రం డబ్బులు కూడా లేవు. మా పితృదేవతల అనుగ్రహం కోసం ఇంట్లోనే చేసుకోదగిన అత్యంత సులువైన ఖర్చు లేని పరిహారం ఏమన్నా చెప్తారా అని అడుగుతున్నారు గురుగారు.
మంచిదండి. ఎందుకంటే చాలామందికి కూడా ఆర్థికంగా వెసులుబాటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
కరెక్ట్. కరెక్ట్.
పాపం ఆ ఆ ఒక్కరోజు మందమే వందో నూట యాభై రెండు వందలో ఎంతో అంత కూలి పని చేసుకొచ్చుకొని చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు.
అవును.
శాస్త్రపరంగా అయ్యో ఇది పడగొట్టొద్దు, మా నాన్నగారికి మేము బియ్యం ఇచ్చుకోవాలనే తపన కూడా వారికి ఉంటుంది.
కరెక్ట్.
ఏమి లేదండి, వారి ఫోటో ముందు చక్కగా ఒక దీపాన్ని వెలిగించి మీకు చాతనైనంత బియ్యాన్ని ఒక బ్రాహ్మణ్ణి పిలిచి మనసులో మీరు అనుకున్న ఆ బియ్యాన్ని దానం ఇవ్వండి, సరిపోతుంది. మీకు చాతనైంది, మీకు పది రూపాయలే వీలైనాయి పర్వాలేదు, ఆ బియ్యం మీద పది రూపాయలు పెట్టి బ్రాహ్మణ్ణి ఒప్పించుకొని ఇచ్చేయండి, ఏమీ తప్పులేదు.
హ్మ్. ఓకే.
కానీ మన మనము స్మరణ చేసుకొని, అంటే పితృదేవతల స్మరణ చేసుకొని నాకు చాతనైంది ఇదే అని చెప్పి మీరు ఇవ్వడంలో కూడా ఏది లేదంటే దైవానుగ్రహంతో పాటు పితృదేవతల ఆశీర్వచనం కూడా ఉంటుంది.
అట్లాగే సికింద్రాబాద్ నుంచి ఒక సోదరి పేరు చెప్పవద్దని అడుగుతున్న అడుగుతూ చ- అడిగారు. మాకు సంతానం లేదు, ఏం చేస్తే ఎవరిని పూజిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది, దయచేసి చెప్పండి గురూజీ అని అడుగుతున్నాడు.
అంటే ఇక్కడ రెండు అంశాలండి. సంతానం గురించి అడిగారు కాబట్టి మనకు జాతకం పరిశీలన చేసి వారి జాతకంలో ఏదైనా దోషాలు, గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నాయా అనేటువంటిది ఒక పద్ధతి.
గురూజీ ఓకే.
సరే, ఓకే, మరి వాళ్ళ జాతకాలు ఉన్నాయో లేవో సరే సరే వారు ఎట్లా సంతానం గురించి అడిగారు కాబట్టి సంతానానికి ముఖ్యమైనటువంటి కారకులు అంటే మనం జనరల్ కూడా చెప్పాను కదా, గ్రహాలలో కూడా రవి, బృహస్పతి, కుజుడు ఈ ముగ్గురు కూడా సంతాన కారకులు అనే చెప్పాను కాబట్టి మీకు ఒక మూడు సూత్రాలు చెప్తానండి సంతానం అవ్వడానికి.
అదే అదే. ఉమ్.
ఒకటి, ఖచ్చితంగా సూర్య నమస్కారాలు గనక ఆచరిస్తే సంతానం అవుతుంది.
ఓ.
రెండవ పద్ధతి, మీరు ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళారనుకోండి, రావి చెట్టు వేప చెట్టు కలిపి ఉంటాయి. మీరు కనుక ఒకవేళ గమనిస్తే కొన్ని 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 దేవాలయాలలో ఉంటాయి.
అవును అవును కరెక్ట్. చాలా చోట్ల ఉంటుంది.
ఆ చెట్టుకు కనుక మీరు రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు, లేదు మీ శరీరం ప్రకారం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేటువంటి పరిస్థితి లేదు, మీ హస్బెండ్ని కూడా తీసుకొని వెళ్ళి ఆ చెట్టు నీడలో ఒక్కొక్క ఒక అర్ధ గంట గంట సమయాన్ని స్పెండ్ చేసి రండి చాలు, మీకు సంతానం అవుతుంది.
ఉమ్.
మూడవది వచ్చేసి సంతాన గోపాల స్వామి, అంటే విష్ణుమూర్తిలో ఉన్నటువంటి ఒక అవతారం సంతాన గోపాల స్వామి అంటారు. అలా అలా సంతాన గోపాల స్వామి యొక్క శ్లోకం ఉంటుంది, మంత్రము ఉంటుంది. మీరు తెలిసిన బ్రాహ్మడి ద్వారా ఆ యొక్క మంత్రాన్ని కనుక మీరు కనుక రోజు జపించినట్లు కనుక అయితే కనుక మాత్రం మీకు సంతాన యోగం అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
గుంటూరు నుంచి రవి గారు అడుగుతున్నారు గురుగారు, నాది కుంభరాశి, ఆరవ ఆరవ ఇంట్లో గురువు అంటున్నారు. సో ఈ అతిచార సమయంలో నేను ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టవచ్చా, లేక పెడితే ఏమైనా నష్టం వస్తుందా?
కుంభరాశి వారికి అండి సంపూర్ణమైనటువంటి గురు గురుబలం ఉందండి పంచమ స్థానం నందు.
ఓకే.
సో ఈ అతిచారం అతిచార యొక్క ప్రభావం వల్ల షష్టమంలోకి వెళ్తుంది కాబట్టి వారికి ఒక డౌట్ ఉంది.
ఓకే. ఉమ్.
అయితే ఆరవ స్థానంలో కనుక గురువు కనుక ఉన్నాడు అనుకోండి, శుభగ్రహాలైనటువంటి నైసర్గిక శుభుడైన రవి అయినా పర్వాలేదు, లేదా బృహస్పతి అయినా పర్వాలేదు, శుక్రుడైనా పర్వాలేదు, గోచారంలో ఆరవ స్థానంలో ఉంటే దాన్ని సువర్ణమూర్తిగా తీసుకోవచ్చు. సో ఆరో ఇంట బృహస్పతి చెడు ఫలితాలను ఏమి ఇవ్వదండి. మంత్ర అనుష్ఠాంగ బలాలను కూడా మీరు పెంచుకోవచ్చు, కొత్త విద్యను కూడా మీరు అభ్యసించవచ్చు, కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. ఎలాంటి నష్టం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, దిగ్విజయంగా మీరు చేసుకోవచ్చు.
సో గురుగారు చివరి ప్రశ్న. సో నారాయణ ఖేడ్ నుంచి సాయి అడుగుతున్నాడు, ఈ యొక్క ప్రతిరోజు లేవగానే అందరూ రాశులు, రాశి ఫలాలు, దిన ఫలాలు, వార ఫలాలు, మాస ఫలాలని యూట్యూబ్ నిండా అవే, పత్రికల నిండా అవే. అయితే ఆయన అడుగుతుంది ఏంటంటే, గురుగారు నాది ఇప్పుడు సింహరాశి. ఈ సింహరాశి లాంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉంటారు. అట్లా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క లక్షల కోట్ల మంది ఉంటారు కదా. వీళ్ళు చెప్పేది అందరికీ ఒకేసారి ఎలా వర్తిస్తుంది? అసలు ఒకరికొకరు సంబంధమే ఉండదు కదా. ఇది నిజంగా నమ్మదగ్గదేనా? శాస్త్రీయమైన రీజన్స్ ఏమన్నా ఉన్నాయా దీని వెనకాల?
అద్భుతమైనటువంటి ఒక ప్రశ్న అండి.
గురుగారు గురుగారు
వాస్తవంగా కూడా రెగ్యులర్గా కూడా మమ్మల్ని అందరూ కూడా అడుగుతూ ఉంటారు, రాశి ఫలాలు అసలు నమ్మొచ్చా అండి, అసలు రాశి ఫలాలు మనం వినాలా వినొచ్చా అనేటువంటిది అండి.
గురుగారు అవును
అయితే ఇంకొక ఇంకొక పాయింట్ కూడా అడిగారు. ఒక్కొక్క జ్యోతిష్యుడు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు, ఎలా తీసుకోవాలండి అన్నట్టు.
చెప్తుంటారు. కరెక్ట్. అవును.
ఇప్పుడు జ్యోతిష్యులు ఏం చేస్తారంటే వారు గురువు నేర్పినటువంటి ఒక విద్య ప్రకారం వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఒక్కొక్కసారి చెప్పేటప్పుడు కొంతమంది రవిని ఎక్కువ బేస్ తీసుకుంటారు, కొంతమంది గురుగ్రహాన్ని బేస్ తీసుకుంటారు, శనిని తీసుకుంటారు.
జోడించి అచ్చా.
అట్లా ఒక్కొక్క జ్యోతిష్యుడు ఏం చేస్తారంటే స్పెసిఫిక్గా ఒక్కొక్క రెండు మూడు గ్రహాలను ఎక్కువగా స్పెసిఫిక్గా పాయింట్స్ రాస్తూ ఉంటారు.
Okay okay okay.
so కొంతమంది ఏం చేస్తారంటే సరే గురువు అనేటువంటి సంవత్సరం మొత్తం ఒకే రకంగా ఉంటుంది కాబట్టి గురువు యొక్క ప్రాముఖ్యతను తగ్గించుకొని వాళ్ళు ఏం చేస్తారు, రెగ్యులర్గా మారేటువంటి రవి, బుధ, శుక్ర, కుజులను తీసుకుంటారు. సో రాశి ఫలాలలో నేను మీకు చెప్పదలుచుకునేటువంటి ఒక సలహా సూచన ఏంటండి అంటే, మీరు ఇంకో మాట అడిగారు, లక్షల మంది ఉంటారండి సింహరాశి వారు, ఎలా అన్వయించుకోవాలండి వీరందరికీ.
మరి
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జాతకం యొక్క ప్రభావం వ్యక్తిగతమైన జాతకాన్ని బట్టి అంశం ఉంటుంది, మీ లగ్నాన్ని బట్టి కూడా ఉంటుంది, ఒక రాశిని బట్టే ఉండదు.
తప్ప ఓకే,
ఇప్పుడు పలానా సింహరాశి వాళ్ళకి అష్టమ శని అండి, అపమృత్యు దోషం అంటే సింహరాశి వాళ్ళందరికీ అపమృత్యు దోషం అని కాదు.
కరెక్ట్.
వారి వ్యక్తిగతమైన జాతకంలో శని ఎక్కడున్నాడు, శని బలంగా ఉన్నాడా బలహీనంగా ఉన్నాడా, వీళ్ళకి మంచి చేస్తాడా చెడు చేస్తాడా, సో వ్యక్తిగతమైన జాతకాన్ని కూడా మనం పరిశీలన చేసుకోవడం అవసరం.
ఈ గురు అతి సంచారంలో కూడా సింహరాశి వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అన్నారు.
పన్నెండవ స్థానంలోకి వస్తున్నాడు అంటే ఉన్నటువంటి గురుబలం తాత్కాలికంగా ఒక నలభై ఎనిమిది రోజులు కొంచెం నెగిటివ్లోకి వస్తున్నాడు, పన్నెండవ స్థానంలోకి వస్తున్నాడు.
అవును.
సో నేను చెప్పాలనుకునేది ఏంటంటే వ్యక్తిగతమైన జాతకం పరిశీలన చేసుకోవడం వెరీ ఇంపార్టెంట్.
రైట్.
రాశి ఫలాలు ఎందుకు వినాలండి అని అంటే ఒక్కొక్క జ్యోతిష్యుడు తనకున్న అనుభవం మేరకు తను ఏం చేస్తాడంటే ఇగో ఈ అంచనా ఉంటుందండి. ఉదాహరణకు నేను ఇప్పుడు చెప్తా అండి, మీరు ఎలాగో సింహరాశి అన్నారు కదా, సింహరాశి ప్రకారం నేను కొన్ని అంశాలు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను.
అవును. అవును. చెప్పండి. ఆ!
నేనేం చెప్తాను, నేను రవిని, కుజుడిని, బుధుడిని, శుక్రుడిని బేస్ చేసుకొని కొన్ని పాయింట్స్ చెప్పాను అనుకో. నేను చెప్తాను ఏమంటానంటే, మీరు ఏదైనా రహస్యపరమైన ఒప్పందాలు కానీ ఒక వ్యక్తిని కలిసి సీక్రెట్స్ బయటికి వెళ్ళకూడదు, అది రాజకీయంగా కావచ్చు లేదా వ్యక్తిగతంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, ఏదైనా ఒక సీక్రెట్గా వ్యక్తులను కలవాలనుకుంటే this the right time అని చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే కుజుడు అంత అద్భుతంగా ఉన్నాడు ఈ సంవత్సరం ఈసారి ఈ రాశి వారికి. అంటే ఈ వార ఫలాలు అనుకోండి, ఉదాహరణకి సింహరాశి వార ఫలాలు చెప్తున్నా అనుకోండి.
రైట్. రైట్.
సో అష్టమ అష్టమ శని యొక్క ప్రభావం వల్ల ఏం చెప్తాను, వాహనాలు నడిపేటప్పుడు కేర్ఫుల్గా ఉండండి అంటాను.
ఆ! హ్మ్.
సప్తమ రాహు వల్ల ఏం చెప్తాను, నూతన వధూవరులు జర గొడవలు పడకండి, కొట్టాడలు పడకండి, మిస్కమ్యూనికేషన్ ఏర్పడుతుంది, వధూవరుల మధ్యలో ఇబ్బందులు కలుగుతాయండి అని చెప్తాను. శరీర స్థాన కేతు యొక్క ప్రభావంలో శరీరానికి గాయాలయ్యే అవకాశం ఉంటుందండి. తరచూ మీ అభిప్రాయాలను మార్చుకుంటారండి. అలా కాకుండా స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి నాకు సలహా కూడా ఇస్తాను. ఏకాదశ గురువు వల్ల ఏం చెప్తాను, కెరియర్లో బ్రహ్మాండంగా ఉంటుందండి. రైబలం కొంత తగ్గింది కాబట్టి అనుకున్న పనులు కొన్ని పోస్ట్ పోన్ అవుతాయండి. శరీరం కొంత సోమరిపోతుతనంకి ఎదురవుతుందండి. ఇలా నేను ఒక పది ఇరవై పాయింట్స్ చెప్తూ ఉంటాను. సో పది ఇరవై దగ్గర ఇంకో యాభై చెప్పినా అనుకుందామండి. యాభైకి యాభై మీకు మ్యాచ్ అవ్వవు కదా. యాభైలో ఒక రెండో మూడో నాలుగో ఐదో మీరు చూసుకోవాలి. సో ఆ ఓవరాల్గా చెప్పిన విషయాన్ని మీకు అన్వయించుకోవాలి. ఉదాహరణకు చెప్తానండి, జమానత్ సంతకాలు పెట్టకండి, మధ్యవర్తిత్వాలు చేయకండి నేను అన్నాను అనుకోండి. ఆ ఆ వారం మీరు ఏ ఫ్రెండ్ అయినా మీ క్రెడిట్ కార్డు అడిగాడు అనుకోండి, ఇవ్వకండి.
ఇవ్వకండి.
లేదు ఎవరైనా షూరిటీ సంతకం పెట్టమని రిజెక్ట్ చేయండి. ఇది కూడా సలహానే కదా. సో రాశి ఫలం ఎలా తీసుకోవాలంటే అక్కడ చెప్పినటువంటి జ్యోతిష్యుడి యొక్క అంశాలన్నింటినీ కూడా మూలం అర్థం చేసుకోండి. తను చెప్పాలనుకునేటువంటి మెయిన్ టాపిక్ ఏంటో అర్థం చేసుకోండి. దాన్ని మీ వరకు మీరు అన్వయం చేసుకోండి. అలా కేర్ తీసుకునే ప్రయత్నం చేయాలి. జ్యోతిషం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, పూజలో పునస్కారాలు, దానాలు, ధర్మాలు నెగిటివ్ని కంప్రెస్ చేస్తాయి, మన తలరాతలను మార్చవు. సో కాబట్టి ఎప్పుడైనా ఒక జాతకంలో బలం తెలుసుకోవాలి, బలహీనతలు తెలుసుకోవాలి. దాని అనుగుణంగా మనం ప్రిపేర్ అయి ఉండాలి. అది శాస్త్రం.